Welcome to MeeTV news. నేను మీ ప్రసాద్. ఆమన్గల్ మున్సిపల్ బరిలోని జనసేన అభ్యర్థుల నామినేషన్. ఇక్కడ జనసేన అభ్యర్థులు నామినేషన్ వేశారు. ఇక్కడ తొమ్మిదో వార్డు నుంచి అంకం సత్యనారాయణ మున్సిపల్ కౌన్సిలర్ గా ఉన్నారు. వారి నుండి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మీకు నమస్తే అండి.
నమస్కారం.
చెప్పండి, ఆమన్గల్ లో ఈ కొత్తగా మీరు ఐదు మంది అభ్యర్థులు ఈ రోజు మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు కదా, ఎట్లా ఉంది ప్రచారం? మీరు
నమస్కారం అండి. నా పేరు అంకం సత్యనారాయణ, తొమ్మిదో వార్డు మున్సిపల్ కౌన్సిలర్గా అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీని ఎంచుకున్నాను. దీనికి ఎంచుకోగల కారణం ఏమిటంటే, మా వీధుల్లో కానీ మా వార్డులో కానీ కొన్ని సమస్యలపై ఎన్నో రోజుల నుంచి పోరాడాలనుకున్నా ఆ అవకాశం మాకు ఈరోజు పవన్ కళ్యాణ్ సార్ గారు కల్పించినారు. ఆ ఉద్దేశపూర్వకంగానే మా ఆమన్గల్ మున్సిపాలిటీలో జనసేన పార్టీని బలోపేతం చేసే ప్రయత్నం భాగంగానే ఈ జనసేన తొమ్మిదవ వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.
ప్రస్తుతం ఆమన్గల్లో అభివృద్ధి కార్యక్రమాల మీద జనసేన కార్యకర్తలు, జనసేన అభ్యర్థులు మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ప్రచారం కొనసాగుతుంది. ఎలాంటి అభివృద్ధి విషయాల మీద ప్రజల్లోకి వెళ్ళి ప్రచారం చేస్తున్నారు మీరు?
ఇప్పుడు ఉన్న ఉన్న సమస్యలు ఏమిటంటే, గత ప్రభుత్వాలు మున్సిపల్ వార్డులలో మంచినీటి సదుపాయం, మురికి మురికి కాలువల నిర్మాణాలు, సీసీ రోడ్ల నిర్మాణాలు, అండర్ డ్రైనేజీలు, వీధి దీపాలని వాళ్ళు చెప్పిన మాటలే తప్ప చేసిన పనులు ఏమీ లేవు. వాస్తవానికి వచ్చి వచ్చి ఏంటంటే, నాకు ఒక అవకాశం ఈ నైన్త్ వార్డ్ సబ్ ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి గెలిపిస్తే ఈ నైన్త్ వార్డులో ఉన్న అన్ని సమస్యలపైన నేను పోరాటం చేస్తాను. పవన్ కళ్యాణ్ సారు వద్ద కూడా ఈ సమస్యలను తీసుకెళ్ళి ఈ సమస్యలపైన పోరాటం చేసి పైన ప్రభుత్వంతో కొట్లాడి సమస్యలపైన నేను అభివృద్ధి చేసే ప్రయత్నంలో ముందుకు నడుస్తానని కోరుకుంటున్నాను.
ఆమన్గల్ ప్రజలకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలతో మీరు ప్రజలకు భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు?
వాస్తవానికి ఇప్పుడున్న ఓటర్లు ధన ధనబలం ఉన్న రాజకీయ నాయకులను ఎంచుకుంటున్నారు. ఈ రోజు ఉన్న ఓటర్లు పరిస్థితి ఏమిటంటే, మన మున్సిపాలిటీలో ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకే జయగొడుతున్నారు, ఎవరు బిర్యానీ తినిపిస్తే వాళ్ళకే జయగొడుతున్నారు. వాస్తవానికి ఆమన్గల్ మున్సిపాలిటీలో కావాల్సింది మనకు వ్యాపార సంస్థలకు కాంప్లెక్స్ నిర్మాణం చేపిస్తామని గత గత ప్రభుత్వాలు వాగ్దానాలు ఇచ్చినాయి. కానీ ఏ ప్రభుత్వం దానిపైన ఏం తీసుకోలేకపోయింది. మేము జనసేన పార్టీని బలోపేతం చేసి మాకు ఒక అవకాశం కల్పిస్తే ముందుగా వ్యాపారస్తులకు వాళ్ళకి కావాల్సిన వ్యాపార సంస్థలకు కాంప్లెక్స్, నూతన దుకాణాలు ఏర్పడడం కోసం కాంప్లెక్స్ కోసం కూడా మేము పోరాటం చేస్తాం. అలాగే డంపింగ్ యార్డ్, ఆమన్గల్లో డంపింగ్ యార్డ్ అక్కడ ఎన్నో కూడా ఎన్నో వార్డన్నా ఆరో వార్డులో డంపింగ్ యార్డు సమస్యలు ఉన్నాయి. అక్కడ ఉన్న ప్రజలకు వాటి వల్ల కొన్ని అనారోగ్యాలకు వాళ్ళు పాల్పడుతున్నారు. దాన్ని నిర్మూలించే కోసం మేము ఎంత ఎంతకైనా తెగిస్తాం.
ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగాల్సి ఉంది ఆమన్గల్లో? ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మీరు ఫోకస్ చేస్తున్నారు? ప్రజలకు ఎలాంటి భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు?
వాస్తవం ఏమిటంటే ఆమన్గల్లో బిజినెస్ అనే అభివృద్ధి లేదు. రావాల్సిన డివిజన్లు రాలే, రెవెన్యూ ఆర్టీఓ ఆఫీసులు రాలేదు. వాటిపైన మేము ప్రశ్నిస్తాం. ఎదుట ఉన్న ప్రభుత్వం పైన మేము పోరాడతాం. ఈ ఈరోజు డబ్బు ధనబలంతో రాజకీయం చేస్తున్నారు కాదు, మేము జనబలంతో జనసేన పార్టీ రాజకీయం చేస్తుంది. దానికోసం ఎంతవరకైనా మేము ప్రశ్నిస్తాం, పైన ప్రభుత్వం పైన పోరాటం చేస్తాం.
ఒక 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 వైపు ఏమో అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఒకవైపు ఏమో ప్రతిపక్షం పార్టీ బీఆర్ఎస్ పార్టీ, మరోవైపు ఏమో జాతీయ పార్టీ బీజేపీ. ఇలాంటి పార్టీలు ధనదానంతోనే జనాలని ఆకట్టుకునే ప్రయత్నంలో జనసేన పార్టీ కేవలం అభిమానంతోనే ఫ్యాన్స్తోనే మీరు ప్రచారం కొనసాగిస్తున్నారు. ధన బలం ముందు ఈ అభిమాన బలం నిలుస్తుందా?
హండ్రెడ్ పర్సెంట్ నిలుస్తుంది. ఎందుకంటే ఇలా డబ్బు ఆశ చూపిస్తాడు, బిర్యానీ ఆశ చూపిస్తాడు, కానీ ఆయన గెలిచిన తర్వాత ములములు చదువుకుని ఆయన ఆయన పైన వెళ్ళిపోతాడు. ఇక్కడ ఉన్న అభివృద్ధి అలాగే ఆగిపోతుంది, సమస్యలు అలాగే ఉంటాయి, రోగాలు వస్తాయి, మురికికాలు వచ్చిన దోమలు ఈగలు అన్ని జనాల పైన వాలి అందరికీ రోగాలు వస్తుంటాయి. వాటిపైన ఎవరు ఏ ప్రభుత్వం కూడా, గత ప్రభుత్వాలు కూడా ఏ ప్రభుత్వం కూడా పట్టించుకునే దాఖలు లేవు. మే ఒకవేళ మా జనసేన పార్టీ అభ్యర్థులకు మా వాళ్ళలో మేము నిలిచిన అభ్యర్థులను గెలిపించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సమస్యలపైన మేము పోరాటం చేస్తాం. పవన్ కళ్యాణ్ గారి ఆశయాల సిద్ధాంతాలను మేము ప్రభుత్వం వైపు చూపించి ప్రశ్నించి పైనున్న ప్రభుత్వాలతో కొట్లాడి కూడా నిధులను శాంక్షన్ చేయించుకొని కూడా అభివృద్ధి చేసే ప్రయత్నం మేము చేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ అభిమానులు డబ్బుతో కూడుకున్న ఈ నిర్మూ డబ్బుతో కూడిన రాజకీయ నిర్మూల సమాప్తి చేసి జనసేన పార్టీ జెండా ఎత్తుతాం.
పోరా
జనసేన జై జనసేన.
పోరాడితే పోయేదే ఉంది బానిస సంఖ్యలాన్ని ప్రతినిత్యం అంటున్నారు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు.
అవును,
ఎలాంటి సమస్యల పైన మీరు గతంలో ఏమైనా కార్యక్రమాలు చేశారా? ఎలాంటి సమస్యల పైన ఏమన్నా మీరు పోరాటాలు చేశారా? ఏమన్నా ప్రజలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారా జనసేన సైనికులుగా?
వాస్తవానికి వస్తే మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల ఓడిపోయినా కూడా తనకున్న శ్రమ, పట్టుదల, సిద్ధాంతాల ఆశయాలను పెట్టుకొని ఆంధ్రలో పోరాటం చేసిండు. నూట యాభై కోట్ల సీట్లను పదకొండు స్థానాలకు దింపిన ఏకైక వ్యక్తి మా పవన్ కళ్యాణ్ సార్. ఇరవై నాలుగు చోట్ల ఇరవై ఒక్క చోట్ల హైట్రా హైస్ట్రాక్ తోటి గెలిచిన వ్యక్తి మా పవన్ కళ్యాణ్ సార్. అలాంటి వ్యక్తిని ఇక తెలంగాణలో కూడా మేము గెలిపించుకునే ప్రయత్నంలో మేము పోరాటం చేస్తాం. పవన్ కళ్యాణ్ సార్ గారి ఆశయాలను, సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్తాం. వాళ్ళు చెప్పిన వాళ్ళు చెప్పిన ఇప్పుడున్న ప్ర ప్రభుత్వానికి మేము హెచ్చరి హెచ్చరికలాగా పనిచేసి అభివృద్ధిపై అభివృద్ధి వైపు మేము పోరాటం చేస్తాం.
ఆంధ్రప్రదేశ్లో కీలక పాత్ర వహిస్తున్న ఏదైతే జనసేన పార్టీ కూటమితో ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో తెలంగాణకు వచ్చేసరికి ఎందుకు జనసేన పార్టీ అంత ఉత్సాహంగా అంత పాల్గొనట్లేదు కొన్ని కార్యక్రమాలకి?
వాస్తవం చెప్పాలంటే ఇంతకు ముందున్న కేసీఆర్ ప్రభుత్వం కానీ కొన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో ముందడుగు ఉన్నది. వాస్తవం చెప్పాలంటే ఆయన టీఆర్ఎస్ని ఎప్పుడైతే బీఆర్ఎస్కి మార్చిండో అప్పుడు తెలంగాణలో కొన్ని అభివృద్ధి అనేది ఆగిపోయింది. వాస్తవానికి ఇప్పుడు మేము పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను, సిద్ధాంతాలను మేము ఇప్పుడిప్పుడే మా ఇలాంటి యువకులందరం ఒక చోట ఏర్పడి వార్డు వార్డులో మున్సిపల్ మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో మూడు వందల మూడు వందల ముప్పై ఆరు స్థానాల్లో తెలంగాణ మున్సిపల్ ఎన్నికల్లో, కార్పొరేషన్ ఎన్నికల్లో మా జనసేన పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. ప్రతి ఒక్క వార్డులో మేము అందరం గెలిచి చూపిస్తాం. తెలంగాణకు తెలంగాణ నుంచి మా పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్గా మేము మేము ఈ అభివృద్ధి కార్యక్రమం చూపిస్తాం.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ జనసేన సైనికులని ఎలాగా మీరు కూడగట్టే ప్రయత్నం చేస్తున్నారు?
ఇక్కడున్న వాస్తవానికి ఏమిటంటే డబ్బు బలంతో కాదు, మా జనసేన నాయకులు కానీ కార్యకర్త కార్యకర్తలు కానీ మహిళలు కానీ డబ్బు కోసం రాలేదండి. ఇప్పటి వరకు కూడా వాళ్ళు నా వెన్నంటూ ఉండి వాళ్ళు వాళ్ళ అభిమానంతో వాళ్ళ ప్రేమతోని నాతోనికి ముందుకు వచ్చి నేను వస్తున్న ప్రచారానికి వస్తున్నా అంటే వాళ్ళు నాతో వచ్చి అన్న మేము వస్తున్నాం, అన్న ఈడున్నాం మరున్నాం అని చెప్పి వాళ్ళే వచ్చి స్వతంత్రంగా వాళ్ళే వచ్చి నాకు సపోర్టెడ్గా నిలిచి ఈరోజు జనసేన పార్టీని బలోపేతంగా నిలపడం కోసం నాకు సహకరిస్తున్న మా జనసేన కార్యకర్తలకు, అభిమానులందరికీ ధన్యవాదాలు.
చివరి చెప్పండి, ఆమనగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పట్టణ ప్రజలకు మీరు జనసేనకి ఓటేయాలంటే ఏం చెప్తారు?
అభివృద్ధి చేసే వ్యక్తిని ఎన్నుకోవడంలో ఓటర్ల యొక్క నిర్ణయం. ఎవరైతే అభివృద్ధి చేస్తారో వారికి పట్టం కట్టండి. జనసేన పార్టీ కూడా అభివృద్ధి చేయడానికి ముందుకొచ్చింది. మీరందరూ ఒకసారి ఓటర్లు మున్సిపల్ మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మా జనసేన పార్టీ నాయకులందరినీ గెలిపించాలని ఆకాంక్షిస్తున్నాను.
మరికొన్ని విషయాలు జనసేన నాయకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భారతీయ జనతా పార్టీతో కలిసి నడుస్తున్న మీరు ఈ రోజు తెలంగాణలో సపరేట్గా ప్రచారంలోకి వెళ్తున్నారు, జనసేన సింగిల్గా, ఏం చెప్తారు మీరు?
మేము ఎన్డీఏ కూటమిలో బీజేపీ తోటి జనసేన టీడీపీ కూటమి ఉన్నది కాబట్టి కొన్ని కారణాల వల్ల మేము మేము ఇండివిజువల్గా వేసాము, వాళ్ళు ఇండివిజువల్గా వేశారు. మేము ఖచ్చితంగా కలిసే పనిచేస్తున్నాము. జనసేన బీజేపీ అనేది తెలంగాణలో మొదటి నుంచి కలిసే ఉన్నది, ఇప్పుడు కూడా కలిసే ప్రచారం చేస్తున్నాము. కొన్ని దగ్గర మా జనసేన క్యాండిడేట్లు ఉన్నారు కాబట్టి మా క్యాండిడేట్లు లేని దగ్గర బీజేపీకి ఫుల్ ప్రెజర్గా సపోర్ట్ చేస్తున్నాము. ఎందుకంటే బీజేపీలో మనం ఎన్డీఏ కూటమిలో మేము జనసేన కూడా ఒక కూటమి కాబట్టి మేము ఖచ్చితంగా కలిసే పనిచేస్తున్నాము బీజేపీ తోటి.
గతంలో పదేళ్ల పాలనలో, ప్రస్తుత పాలన కాంగ్రెస్ పాలన రెండేళ్ల పాలనలో జనసేన పార్టీ జనసేన పార్టీ అధ్యక్షుడు ప్రభుత్వాలను ఎక్కడ కూడా మీరు వ్యతిరేకించలేదు, ప్రభుత్వాన్ని ప్రశ్నించలేదు. ఇప్పుడు ఏ విషయాల మీద మీరు ప్రజల్లోకి వెళ్ళే పరిస్థితి ఉంది?
మేము మా జనసేన పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఒకటే సార్ సిద్ధ మా అధినేత సిద్ధాంతం ఏంటంటే, మీరు జనంలో బలంగా నిలబడండి. మీరు ఎప్పుడైతే లీడర్గా ఎదగాలనుకున్నారో మీరు జనంలో జనం నుంచి రావాలి. ఎందుకంటే ధన ధనం నుంచి ఎవరైనా వస్తారు, కానీ జన బలం ఉన్న నాయకుడే కావాలి. ఎందుకంటే ఈ రోజు మనం ఉన్నాం, ఇప్పుడు మేము ఉన్న వ్యక్తులము కొంతమంది మేము ఉన్నాం, రేపటి నాడు భవిష్యత్ రేపటి భవిష్యత్తు భావితర పౌరులు. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో అరవై నుంచి డెబ్బై శాతం ఉన్న యువత రాజకీయాల్లోకి రాకుండా ఉద్యోగం అనుకుంటా, వ్యాపారాలు అనుకుంటా ఎక్కడెక్కడో తాగుడుకు బానిస అవుతున్నారు. కానీ మా జనసేన అధినేత ఏంటంటే యువత అవకాశం ఇస్తే రేపటి నాడు యువతను రాష్ట్ర నాయకత్వానికి అప్పగించింది. దానికి నిదర్శనం నేనే. ఎందుకంటే లాస్ట్ టైం నేను రాష్ట్ర నాయకుడిగా పనిచేశాను, జనసేన విద్యార్థి విభాగం నుంచి రాష్ట్ర కార్యదర్శిగా పనిచేశాను. ఎందుకంటే యువత అనేది మా పార్టీలోకి రావాలి. ఉన్నారు మా పార్టీలో యువత సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ యువతనే ఉన్నారు, మా దాంట్లో పెద్దవాళ్ళు లేరు. కాబట్టి మార్పు కోసం మాతోటే మొదలవుతుంది జనసేన. ఖచ్చితంగా మార్పు తెలంగాణ నుంచి మొదలు పెడుతున్నాము. లాస్ట్ టైం కూడా మాకు చూసుకున్నట్టయితే తెలంగాణలో మా కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ నుంచి తలకొండపల్లి నుంచి ఒక జనసేన టికెట్ ఎంపీటీసీ టికెట్ గెలిచింది. ఈసారి కూడా ఆమన్గల్ మున్సిపాలిటీలో మేము నలుగురు అభ్యర్థులమును ఖచ్చితంగా ఈసారి ఖాతా కూడా కల్వకుర్తి కాన్స్టిట్యున్సీలో ఆమన్గల్ మున్సిపాలిటీలో ఖచ్చితంగా ఖాతా తెరుస్తున్నాము.
జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఎన్నో పోరాటాలు, ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో తీసుకొని అలసిపోయి అలసిపోయి చివరికి ఒక ప్రయత్నంలో ఈ రోజు డిప్యూటీ సీఎంగా ఆయన సక్సెస్ అయింది. తెలంగాణలో కూడా మీలాంటి జనసేన జన సైనికులు అలాంటి పోరాటాలతో ముందుకెళ్లే ప్రయత్నం చేస్తారా, లేకపోతే రాజకీయ నాయకులకు మీరు కూడా బలిపశువులు అవుతారా?
లేదన్న ఖచ్చితంగా చేస్తాము. ఎందుకంటే లాస్ట్ టైం చూసుకున్నట్టయితే మేము ఎనిమిది చోట్ల నిలబడ్డాం ఎమ్మెల్యే క్యాండిడేట్లు. మా వాళ్ళందరూ కూడా యువతనే. ఆ ఎనిమిది మందిలో కూడా అందులో ఫోర్ మెంబర్స్ రాష్ట్ర ఇప్పుడు విద్యార్థి విభాగం నుంచి మా వాళ్ళు ఇద్దరికి ఇచ్చారు, టికెట్ ఇచ్చారు. ఒకటి సంపత్ నాయకు, రామకృష్ణ గారికి. అంటే ఒక యువత ముప్పై ముప్పై సంవత్సరాల యువత ఒక రాష్ట్ర నాయకత్వాన్ని అప్పచెప్పి మీరు బల ప్రజల్లో బలంగా నిలబడండి, మనం ఏందనేది తెలుస్తుంది, రేపటి భవిష్యత్తు మనది, కాబట్టి ఖచ్చితంగా మీరు బలంగా ఉండమని చెప్పిండు. అలాంటి ఆశయంతో నిర్ణయంతో పెట్టిన పార్టీ మా జనసేన పార్టీ.
జనసేన పార్టీ ఏపీలో సక్సెస్ అయింది, తెలంగాణలో ఎందుకు సక్సెస్ కాలేకపోతున్నారు అంటే యాభై మందితో మనం పోరాటం అడుగులు మొదలు పెడితే దాదాపు ఐదు మంది మిగులుతున్నారు. గతంలో చూసినాము, ఇప్పుడు కూడా చూస్తున్నాము. ఎందుకు మీరు చివరి దాకా యాభై మందితో ప్రయాణం కొనసాగించలేకపోతా ఉన్నారు జనసేన సైనికులు?
ఒకటి మనకు తెలంగాణలో పోరాట గడ్డ తెలంగాణ గడ్డ. సా ఇప్పుడు మన జనసేన పార్టీ పెట్టింది కూడా తెలంగాణనే, పురుడు పోసుకున్న తెలంగాణలే. కాకపోతే ఇప్పుడు ఉన్నది సిచ్యువేషన్లో ఏంటంటే ఆంధ్రకి ఇక్కడ ఇప్పుడు ఆంధ్రకి ఇప్పుడు పవన్ కళ్యాణ్ జనసేన అధినేత అక్కడ అవసరం ఉన్నది కాబట్టి అక్కడ ఉన్నాడు. నెక్స్ట్ తెలంగాణలో కూడా బలంగా తిరగబోతున్నాడు. కొన్ని కారణాల వల్ల ఈ రోజు రేపు ఇక్కడ తెలంగాణకు మనకు ప్రచారంలో భాగంగా పలుచు పాలు పలుచుకోబోతున్నాడు కాబట్టి పలుచుకుంటూ అనుకున్నాడు. కానీ కాకపోతే కొన్ని కారణాల వల్ల అది కొంచెము కొన్ని మైనస్ అయిన వాటి రావడం లేదు ఇప్పుడు ప్రచారానికి.
ఆమన్గల్ మున్సిపల్ పరిధిలో మీరు ప్రచారానికి వెళ్ళే సందర్భంలో ఎలాంటి సమస్యలు మీకు ఎదురవుతున్నాయి ప్రజల నుండి?
ప్రజల్లో సమస్యలు ఏంటంటే నోటికి ఓటు అని మాట్లాడుతున్నారు. మార్పు అనేది మొదలు కావాలి. నోటుకు ఓటుకి ఏకండి అమ్మా, రేపటి నాడు మేము పనిచేయాలనుకుంటున్నాము. మీరు మీ వార్డులో ఇప్పుడు సమస్యలు చాలా ఉన్నాయి. వార్డులో ఇప్పుడు చాలా వరకు వాటరు రోడ్డు పైన చాలా మంది వదిలేస్తున్నారు. తర్వాత ఇంకోటి రోడ్ సీసీ రోడ్ లేవు, లైట్లు లేవు, అండర్ డ్రైనేజ్ మనకు ఇంకోటి ఏదో మూరికి కాలువలు అన్నట్టు కడుతున్నారు. ఇప్పుడు అండర్ డ్రైనేజ్ మనకు డైరెక్ట్ రోడ్డు మధ్యలో పెద్ద డ్రైనేజ్ చేసుకున్నానుకో వ్యవస్థ అనేది ఇప్పుడు హైదరాబాద్ లో ఉన్నది. ఇప్పుడు హైదరాబాద్ వ్యవస్థ అనేది చాలా పెద్ద నగరము. ఇప్పుడు ఆమన్గల్ మున్సిపాలిటీ అనేది కూడా ఒక పెద్ద నగరం లాంటిది ఇప్పుడు మనకున్నది. ఆ నగరంలో మున్సిపాలిటీలో మన కనీసం అండర్ డ్రైనేజ్ ప్రతి ప్రతి వార్డులో ప్రతి ఖచ్చితంగా ప్రతి గల్లీలో ఉండాలి. కానీ అవన్నీ సమస్యలు చాలా ఉన్నాయి. మేము ఖచ్చితంగా ఈసారి ఆమన్గల్ మున్సిపాలిటీలో ఖచ్చితంగా ఖాతా తెరుస్తున్నాం. ఎందుకంటే సమస్యల పైన కొట్లాడుతున్నాము. ఇంకోటి మనకు వాటర్ కావాలి. వాటర్ కూడా వాటర్ ట్యాంకులు కూడా క్లీనింగ్ చేస్తలేడు. వాటర్ లో కూడా కొంచెం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. దానిపైన కూడా ఎందుకంటే అది కూడా మేము దానిపైన కూడా టార్గెట్ చేస్తున్నాము. ప్రజా దర్బార్, మేము ఎక్కడైతే జనాలు ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రజా దర్బార్ అక్కడ ఏదైతే సమస్యలు ఉన్నాయో దాన్ని వాళ్ళ నుంచి తెలుసుకొని వాళ్ళ సమస్యలు మన సమస్యలుగా అన్ని అక్కడనే పరిగణిస్తాం మేము జనసేన నుంచి.
చివరిగా ఆమన్గల్ మున్సిపల్ పరిధి ప్రజలకు జనసేన పార్టీ గుర్తుకి ఎందుకు ఓటేయాలి అంటే ఏం చెప్తారు మీరు?
మేము జనసేన పార్టీ నాయకులం అనేది నిజాయితీగా ఉన్నాము, నిజాయితీగా బలంగా వస్తున్నాము. గెలిస్తే మంచి చేస్తాము, ఓడిపోతే మీ దగ్గరికి వచ్చి పనిచేస్తాము, మీ వెనుక మీ ముందు నిలబడి కొట్లాడతాము.
ఓడిపోయినా గెలిచినా మేము ఓడిపోయినా గెలిచినా ప్రజల వైపు మేము న్యాయంగా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మాలాంటి యువకులు ఇంకా ఈ రాజకీయ రంగంలోకి రావాలనే ఉంది, కానీ కొన్ని ధనబలం ఉన్న రాజకీయ నాయకులు వాళ్ళు కట్టడి చేసి రాజకీయాల్లోకి రాకుండా వాళ్ళ లోపల లోపల సమాజ ప్రయత్నం చేస్తుంది ఇప్పుడున్న ప్రభుత్వాలు. వాటిపైన కూడా మేము పోరాటం చేస్తాం. ప్రతి ఒక్క యువకులను, యువతి యువకులను, మహిళలకు అందరికీ కూడా జనసేన పార్టీలో అవకాశం కల్పించి ప్రతి ఒక్క చిన్న గల్లీ నుంచి ఢిల్లీ వరకు లీడర్ని ఏర్పాటు చేసే వరకు మేము ఉద్యమం పోరాటం చేస్తాం. జై జనసేన.
ప్రస్తుతం ఆమన్గల్లో ఏ వాళ్ళ నుంచి కౌన్సిలర్ అభ్యర్థులుగా పోటీ చేయబోతున్నారు?
మన ఆమన్గల్ మున్సిపాలిటీ ఒకటో ఒకటో వార్డు, మూడో వార్డు, తొమ్మిదో వార్డు, పద్నాలుగో వార్డు, నాలుగు వార్డులలో జనసేన పార్టీ నలుగురు క్యాండిడేట్లు అభ్యర్థులు పోటీ చేస్తున్నారు.
సో మొత్తానికి ఆమన్గల్ మున్సిపల్ పరిధిలో ఏదైతే జనసేన నాయకులు ఈరోజు జనసేన కార్యకర్తలు నాలుగు వాళ్ళ నుండి మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థులుగా పోటీ చేయబోతున్నారు. పోరాడితే పోయే ఉంది బానిస సంఖ్యలో ఈ ఎప్పుడు తరచుగా వాడే పవన్ కళ్యాణ్ గారు. సో ఈ రోజు కూడా జనసే జన సైనికులు ఇక్కడ నుంచి నామినేషన్లు అయితే దాఖలు చేసే ప్రచారంలో కొనసాగుతున్నారు. కేవలం ఇంకొక ఐదు నుంచి ఆరు రోజులు మాత్రం ఎలక్షన్ కి మిగిలే ఉంది. సో ఏమంటున్నా అంటే అభివృద్ధితోనే మేము పోటీ పడుతున్నాం, అభివృద్ధి మా సిద్ధాంతం, అభివృద్ధి మా ధ్యేయం అన్నట్టుగా అంటున్నారు. కాకపోతే ధనబలం ముందు జన సైనికులు నిలబడతారా, తట్టుకుంటారా, తట్టుకొని మళ్ళీ వాళ్ళు ముందుకు అడుగులు వేస్తారా? సో ఆమన్గల్ మున్సిపల్ పరిధిలోని జనసేన సైనికులు అయితే మొత్తానికైతే నలుగురు అయితే అభ్యర్థులు నామినేషన్ వేశారు. చూడాలి రేపు భవిష్యత్తు ఎట్లా ఉంటుంది ఏంటనేది. చూస్తూనే ఉన్నాను MeeTV news. నేను ప్రసాద్, ఆమన్గల్ మున్సిపల్ పరిధి నుండి.
జనసేన
జై జనసేన.
జై
జనసేన
జై జనసేన,
జై జనసేన,
జై జనసేన.
పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, సత్యనారాయణ గారి నాయకత్వం, సత్యనారాయణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
గాజు గ్లాసు గుర్తుకే, గాజు గ్లాసు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు,
ఎవరికయ్యా మీ ఓటు?
గాజు గ్లాసుకే మన ఓటు,
ఎవరికమ్మా మీ ఓటు?
గాజు గుర్తుకే మన ఓటు.